ఆనందభైరవి లహరిని తీసుకొని కోపంగా ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉండగా దర్శన్ పోలీస్ ఆఫీసర్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఆనందభైరవి అలానే పోలీస్ ఆఫీసర్ వైపు దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్, అమ్మా తను నయని అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నమస్తే మేడం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. నమస్తే అమ్మా, శరణ్య ఏ తప్పు చేయలేదు, మహేష్ని చంపింది నా కూతురు లహరి అని ఆనందభైరవి లహరిని పోలీస్ ఆఫీసర్కి చూపిస్తూ ఉంటుంది. ఇక లహరిని తీసుకొని పోలీస్ ఆఫీసర్ రూమ్లోకి వెళ్తుంది. చెప్పు, అసలు ఆ మహేష్ని ఎలా చంపావు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ లహరిని అడుగుతూ ఉంటుంది. నాకు సంబంధించిన ఫొటోసు ఆ మహేష్ దగ్గర ఉన్నాయని తెలిసి మహేష్కి మత్తుమంది ఇచ్చి ఫొటోస్ తీసుకొచ్చుకోవాలని రిసార్ట్కి వెళ్ళాను అని చెప్పి లహరి పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. మత్తుమంది ఇచ్చి ఫొటోస్ తీసుకొచ్చుకోమని నిన్ను ఎవరైనా బలవంతం చేశారా, అందుకే నువ్వు రిసార్ట్కి వెళ్ళావా అని పోలీస్ ఆఫీసర్ లహరిని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, నన్ను ఒకరు ఫోర్స్ చేయటం వల్లే నేను రిసార్ట్కి వెళ్ళి మత్తుమందిచ్చి మహేష్ దగ్గర నుంచి ఫొటోస్ తెచ్చుకోవాలనుకున్నాను, కానీ మహేష్ చనిపోయాడు అని చెప్పి లహరి పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. నిన్ను ఫోర్స్ చేసింది ఎవరు అని పోలీస్ ఆఫీసర్ లహరిని అడుగుతూ ఉంటుంది. ఇక లహరి జరిగిందంతా కూడా పోలీస్ ఆఫీసర్కి చెప్తుంది. అప్పుడు పోలీస్ ఆఫీసర్ నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లహరి బయటికి వచ్చేస్తుంది. కుటుంబ సభ్యులంతా లహరి వైపు చూస్తూ ఉంటే అనన్య నిన్ను పోలీస్ ఆఫీసర్ లోపలికి రమ్మన్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య షాకింగ్గా చూస్తూ కంగారు పడుతూ రూమ్లోకి వెళ్తుంది. లహరికి మత్తు మందు ఇచ్చి మహేష్కి ఆ మత్తు మందు ఇచ్చి ఫొటోస్ తీసుకొచ్చుకోమని నువ్వే బలవంతం చేశావా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అనన్యను అడుగుతూ ఉంటుంది. అవును మేడం, నేనే చెప్పాను అని చెప్పి అనన్య కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఎందుకు లహరిని అంతలా ఫోర్స్ చేశావు అని పోలీస్ ఆఫీసర్ అనన్యను అడుగుతూ ఉంటుంది. లహరిని కాపాడటం కోసం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి రిసార్ట్లోకి ప్రకాష్ ఎలా వచ్చాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అనన్యను అడుగుతూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాకు తెలియదు మేడం అని అనన్య చెప్తూ ఉంటుంది. దాంతో పోలీస్ ఆఫీసర్ అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అనన్య రూమ్లో నుంచి కెవ్వున అరవటంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.